దాంట్లో పురుషోత్తమ నన్ను రానేట్లు నువ్వు అట్లా చేస్తావు. ఇటువైనా మరి వీళ్ళు మరీ ఓవర్ చేస్తారు. విజయ్ ఎందుకైనా మీరు అర్థం చేసుకోవాలి కొంచెం.
మొన్న మాత్రం ఫుడ్ పాయిజన్ అయింది. Thank you Ankita, take care, God bless you.
Side side.
क्या नाम है बेटा? फादिया, फादिया बेगम। क्या हुआ भाई साहब, क्या नाम है आपका? मोहम्मद याकूब। क्या सुना आप? फूड पॉइजन कब बोले आप? कल शाम में 4 बजे। ये हुआ परसों, परसों हुआ, परसों रात में हुआ बेटा। क्या खाने से हुआ बेटा?
रात में बच्चे खा लिए थे तो उसकी वजह से तबीयत खराब हो।
दही खराब था। आप लोग नहीं बोले खराब है नको डालो बोल के?
नहीं, हम दाल में मिक्स करके
दाल में मिक्स करके दही को खाया, स्मेल आया दही।
नहीं,
क्या
थोड़ा बच्चे अलग खाते हैं।
जी, थोड़ा बच्चे अलग खाते हैं।
थोड़े बच्चों को आए,
क्या बोला? अच्छा, अलग खाए तो स्मेल आया, दाल में मिला के खाए तो स्मेल नहीं आता, लेकिन पेट में परेशान हो गया।
దీనిలో రావద్దని దానిలో కలిపి.
मोशन कितना बार हुआ बेटा आप लोग? 3 टाइम हुआ। अभी पेट में दर्द कम हुआ? हाँ, अभी है थोड़ा कम हुआ। घर को जाएंगे या हाँ स्कूल को जाएंगे? घर को जाते हैं। क्यों स्कूल नहीं जाते? 2-3 दिन घर में। अच्छा, क्या कौन सा क्लास पढ़ रहे हैं आप?
अभी फिफ्थ क्लास में।
5th class. यही साल गए हॉस्टल में?
ये साल
अच्छा, पूरे 5th class लोगों को हुआ, बड़े लोगों को भी हुआ?
बड़े लोगों को भी हुआ, फिफ्थ क्लास
हुआ। कितने लोगों को हुआ पूरा स्कूल में?
पूरा 90 या फिर 100 बच्चे।
100 लोगों को हुआ। मोशन होना, ये तबीयत खराब होना, 100 लोगों को हुआ। अच्छा, फिर आपके वार्डन नहीं था रात में?
అన్న అన్న
रात में नहीं थे।
नहीं थे वार्डन, फिर किसको बोले आप लोग?
हम लोग कब हुआ था, रात में 3 बजे से स्टार्ट हो गया।
अच्छा, रात में सुबह 3 बजे से मोशन शुरू हुआ। हाँ, तो कब आया वार्डन?
జరగేస్తా.
और कल आए थे।
हम लोग जब आए थे, बाहर गए थे।
సిరణ.
वार्डन बाहर चले गए, रात में नहीं थे आपके साथ। सुबह कब आए?
सुबह में 12 बजे आए।
11-12 बजे आए। तब तक आप लोगों का मोशन हो रहे, आप परेशान हो रहे, लेकिन सुबह 12 बजे तक आए नहीं वार्डन। 12 बजे आने,
12 बजे तक आना
12 बजे तक,
वार्डन 12 बजे तक आए।
12 बजे ही आते रोज सुबह।
हाँ, कभी कभार तो हम लोग 12 बजे यहाँ पर, 6 बजे कभी ऐसा नहीं करते थे, 12 बजे नहीं आते थे, 6 बजे आते थे, 6 o'clock।
सुबह ही लेना लेके आना था, लेकिन वार्डन लेट आने से आपको लेट लेके आए।
12 o'clock तो हम लोग यहाँ पर थे।
तो सिर्फ नर्स थे,
फिर नर्स क्या करे कि नर्स रो रहे थे
नर्स भी रो रहे थे।
अभी ये क्या हो गया, ऐसा तो हो सकता है कि ऐसा हो गया। पूरे डॉक्टर्स को बुला लिए थे देखने, पूरे।
జై తెలంగాణ, జై తెలంగాణ.
అమ్మ మహిళలు కొద్దిగా రాని బిడ్డ, వెనకకు రాండి బిడ్డ,
ఇట్లాంటి అన్న
కొద్దిగా సైలెన్స్ ఉండండి బిడ్డ, ఒక్క 2 నిమిషాలు.
సార్, ప్రెస్ సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు మరి కింగ్కోటి హాస్పిటల్ ఏదైతుందో దాంట్లో ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఉన్న బాగ్లింగంపల్లిలో గల టిమ్రీ స్కూల్లో ఫుడ్ పాయిజన్ వల్ల దాదాపు 16 మంది
70 మంది ఎఫెక్ట్ అయ్యింది.
70 మందికి ఎఫెక్ట్ అయింది ఆ ఫుడ్ పాయిజన్ వల్ల. మరి 2016లో స్టార్ట్ అయిన ఈ టిమ్రీస్లో ఇంతవరకు ఎప్పుడూ జరగని ఫుడ్ పాయిజన్ లేని ఘోరము ఈసారి జరగడం చాలా శోచనీయమని తెలియపరుస్తున్నాను. మరి పిల్లలు కూడా సరైన ఆహారం ఇస్తలేరు, ఉడికి ఉడకని బియ్యం పెడుతున్నారు, అన్ని దొడ్డు బియ్యం పెడుతున్నారు, పిల్లలు మొత్తుకుంటున్నారు. నిన్న వాళ్ళకు మొన్న రాత్రి వాళ్ళకు పెరుగు అన్నం పెట్టిన తర్వాత అందరికీ మరి మోషన్ స్టార్ట్ అయిపోయినాయి. కొంతమంది టిమిరీస్లో, మళ్ళీ కొంతమంది వేరే హాస్పిటల్ కూడా జాయిన్ చేయడం జరిగింది. మరి కాబట్టి దీనిపైన ప్రభుత్వము సరైన చర్య తీసుకొని మరి ఎక్కడ చూసినా కానీ ఫుడ్ పాయిజన్ ప్లస్ ఇంకోటి జరిగి పిల్లలు నానా అవస్థలు పడుతున్న సంగతి తెలియపరుస్తూ, మరి ఈనాడు ఎవరైతే హాస్పిటల్లో
మళ్ళీ ఇటువంటి సంఘటన జరగదు. మళ్ళీ ఇటువంటి సంఘటన జరగదు.
మళ్ళీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరైతే హాస్పిటల్ పడో వాళ్ళందరినీ చూడడానికి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారు వచ్చి చూస్తున్న సంగతి తెలియపరుస్తున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రతిరోజు ఏదో ఒక గురుకుల పాఠశాలల్లో, ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు కలుషిత ఆహారం తిని ఆసుపత్రుల పాలవుతా ఉన్నారు. మొన్న షామీర్పేటలో బీసీ గురుకుల పాఠశాల పిల్లలు మాకు అన్నంలో పురుగులు వస్తున్నాయి, మేము ఈ పురుగులన్నం తినలేమని గురుకుల పిల్లలు పోలీస్ స్టేషన్కు పోయారు. షామీర్పేట బీసీ గురుకుల పిల్లలు మొన్న పోలీస్ స్టేషన్కు పోయి ఈ పురుగులన్నం మాకద్దు అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కంప్లైంట్ చేసినారు. నిన్ననేమో మాదాపూర్లో చందు నాయక్ తండాలో ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనంలో కలుషిత ఆహారం పెట్టడం వల్ల దాదాపు 43 మంది పిల్లలు కొండాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో మంచాల మీద ఉన్నారు. ఈరోజు చూస్తేనేమో బాగ్లింగంపల్లిలో, ముషీరాబాద్ నియోజకవర్గము బాగ్లింగంపల్లిలో ఉన్న మైనారిటీ గురుకుల పాఠశాల విద్యార్థులు కలుషిత ఆహారం తిని దాదాపు 90 మంది ఆసుపత్రుల పాలయ్యారు. కొంతమంది నీలోఫర్ హాస్పిటల్లో ఉన్నారు, కొంతమంది కింగ్ కోటి ఆసుపత్రుల్లో ఉన్నారు, ఇంకా కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్లారు. ఇలా ఎక్కడ చూసినా పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి ఏమో విజన్ 2047 అని డబ్బా కొట్టుకుంటుండు, సంకలు గుద్దుకుంటుండు. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047 అయిపోయింది. ఇది విజన్ 2047 కాదు, పాయిజన్ 2047. ఎందుకంటే ప్రతిరోజు రాష్ట్రంలో ఏదో ఒక మూలల కలుషిత ఆహారంతో మంచాల మీద పడ్డ పిల్లలే కనపడతా ఉన్నారు. పాయిజన్తో ఇవాళ పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యేలు నేను కొంతమందిని పరామర్శిస్తే మంచిగా అయినాక మరి ఏడికి పోతావు బిడ్డ అంటే నేను పోను హాస్టల్కి పోను, హాస్టల్కి పోను, ఇంటికే పోతా అంటారు పిల్లలు. నేను ఇంటికే పోతా, ఇక పోను గవర్నమెంట్ హాస్టల్కు అని పిల్లలు వణుకుతున్నారు, భయపడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు, నువ్వు తెలంగాణ రైజింగ్ తెలంగాణ రైజింగ్ అని డబ్బులు కొడుతున్నావు. ఇవాళ తెలంగాణ రైజింగ్ కేవలం ఆ ఫ్రంట్ పేజ్ యాడ్లు, పేపర్లలో ఫ్రంట్ పేజ్ యాడ్ల మీద, టీవీ అడ్వర్టైజ్మెంటుల్లో, హోర్డింగ్ల మీద మాత్రమే తెలంగాణ రైజింగ్. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం ఆసుపత్రిలో మంచాల మీద ఫాలింగ్. నీదంతా హోర్డింగ్ల మీద రైజింగు. గురుకుల పాఠశాల, ప్రభుత్వ పాఠశాల పిల్లలు ఆసుపత్రులలో బెడ్ల మీద ఫాలింగ్. నీ గవర్నమెంట్ గింతే ఉన్నది. నువ్వు ఎట్లా రేజ్ అవుతున్నావు నాయన? అవినీతిలో రేజ్ అవుతున్నావు, అరాచకంలో రేజ్ అవుతున్నావు, అహంకారంలో రేజ్ అవుతున్నావు, కబ్జాలలో రేజ్ అవుతున్నావు.
కబ్జాలు.
కానీ ప్రభుత్వ పాఠశాల పిల్లలు మాత్రం ఆసుపత్రుల మీద ఫాల్ అయిపోతున్నారు, మంచాల మీద పడిపోయిన పరిస్థితి వచ్చింది ఈరోజు. కోతలు కోయడం కాదు, రేవంత్ రెడ్డి నోరిప్పితే అబద్ధాలే, ఇక మాటలైతే కోటలు దుంకుతాయి. కోతలు కోసుడు కాదు రేవంత్ రెడ్డి, నువ్వు నిజాయితీ ఉంటే గా బడి పిల్లలకు, గా హాస్టళ్లలో ఉండే పిల్లలకి ఇంత కడుపు నిండా అన్నం పెట్టు ఫస్ట్. నువ్వు విజన్ 2047 తొక్కుతా పీకుతా అని పిచ్చకుంట్ల మాటలు మాట్లాడకు. పిల్లలకు ఇంత కడుపు నిండా అన్నం పెట్టే కార్యక్రమం చెయ్యి. మాట్లాడు మాటలు ఎక్కువ ఉన్నాయి తప్ప అన్నీ ఉత్తముచ్చట్లే. ఏమైనా మాట్లాడితే 20,000 కోట్లతో నేను ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు పెడుతున్నా అంటాడు. 20,000 కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెట్టేటప్పుడు అప్పటిదాకా పిల్లలు బతుకుంటే కదా. ఇలా పాఠాలు చదువుకోవాల్సిన పిల్లలు అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నారు, గిజగిజలు ఆడిపోతున్నారు. ఇవాళ మేము ఆ పిల్లల్ని మాట్లాడించినప్పుడు ఏం చెప్తున్నారు పిల్లలు? సార్ మాకు అన్నం దొడ్డు బియ్యం వస్తున్నది, అన్నం తినబుద్ధి అయితలేదు, అన్నం ఉడుకుతలేదు, ఆ అన్నం తింటే కడుపునొస్తున్నది. ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన కేసీఆర్ గారేమో ఆనాడు గురుకుల పాఠశాలల్లో గవర్నమెంట్ స్కూళ్లకు సన్న బియ్యం ఇచ్చి మంచిగా కడుపు నిండా అన్నం పెట్టిండు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక బియ్యం చక్కగా ఉంటలేదు అని ఇవాళ స్వయంగా నేను ఒక 40 మంది పిల్లల్ని మాట్లాడిస్తే బారీక్ చావల్ ఆరా సాబ్, ఖానా అచ్చానయ్యే సాబ్ అని పిల్లలు చెప్తున్నారు. మొన్న రాత్రి కలుషిత ఆహారం తిని బాగ్లింగంపల్లి గురుకుల పాఠశాల పిల్లలు 90 మంది ఇవాళ ఆసుపత్రుల పాలైపోయింది. 90 మంది పిల్లలు ఆసుపత్రుల పాలైతే ఈ రాష్ట్రంలో ఒక్క మంత్రికి కానీ ఈ ముఖ్యమంత్రికి కనీసం చీమగుట్టినట్లేదు. ఒక్కరు కూడా వచ్చి పరామర్శించింది లేదు ఇప్పటిదాకా. They are busy football. Football ఆడడంలో ముఖ్యమంత్రి మంత్రులు బిజీ ఉన్నారు. పిల్లలు దవాఖాన్ల పాలైతే ఈ గవర్నమెంట్కు చీమగుట్టినట్లేదు. 5 కోట్లు పెట్టి ఈయన ఫుట్బాల్ నేర్చుకోవడానికి 5 కోట్ల గవర్నమెంట్ డబ్బులు పెట్టి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ స్టేడియం కట్టుకున్నాడు. ఆయన ఎవడో మెస్సియా, మెస్సీ, ఆ మెస్సీ వస్తాడట. మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి ఈ మేస్త్రి, ఈ మెస్సీతో ఈ మేస్త్రి ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి పైసలు, బడా బడా కంపెనీల మీద ఒత్తిడి పెట్టి 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈయన ఫుట్బాల్ షోకు తీర్చుకుంటుండు. ఆ 100 కోట్లతోని ఓ మంచి హాస్టల్ కట్టు, పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టు, ఓ స్కూల్ కట్టు. నువ్వు సిఎస్ఆర్ డబ్బులతో, సింగరేణి డబ్బులతో, ప్రభుత్వ డబ్బులతో స్టేడియాలు కట్టుకునేంది, ఈ ఫుట్బాల్ షోకులు తీర్చుకోవడం ఏంది? ఇవాళ అక్కడ కొండాపూర్ హాస్పిటల్లో పిల్లలు ఉన్నారు, అదేదో ఒక ప్రైవేట్ ఆసుపత్రుల్లో పిల్లలు ఉన్నారు, నీలోఫర్లో పిల్లలు ఉన్నారు, కోటి ఆసుపత్రిలో మంచాల మీద పిల్లలు ఉన్నారు. ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్లోనే ఈ పరిస్థితి ఉంటే ఇక జిల్లాలో ఏం పరిస్థితి ఉంది? ఇలా మంత్రులు, ముఖ్యమంత్రి అందరు హైదరాబాద్లో ఉన్నారు. ఈ పిల్లల్ని వచ్చి చూడడానికి మీకు టైం దొరకలేదా? మీకు ఎంతసేపు ఫుట్బాల్ ఆడడానికి నీ షోకులకే టైం సరిపోతలేదు, నీ కబ్జాలకు నీ కమిషన్లకే నీకు టైం సరిపోతలేదు. పిల్లల్ని ఆడబట్టించుకుంటున్నావు నువ్వు. ఈ రోజు వరకు హైదరాబాద్లో ఆసుపత్రుల్లో పిల్లలు మంచాల మీద ఉంటే ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వచ్చి పరామర్శించాల్సిన బాధ్యత లేదా? 61 సార్లు ఢిల్లీ వేయండి ముఖ్యమంత్రి, 61 సార్లు ఢిల్లీ పోవడానికి టైం ఉంటుంది, నువ్వు పోయి ఫుట్బాల్ ఆడడానికి నీకు టైం ఉంటుంది. కానీ ఈ పిల్లల్ని పరామర్శించడానికి, ఈ పిల్లలకు ఏం జరిగిందో తెలుసుకోవడానికి రేవంత్ రెడ్డి నీకు టైం లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నువ్వు ఈ పిల్లల పాలిట పాయిజన్ 2047గా మారిపోయినావు. పిల్లల పాలిట పాయిజన్ 2047గా మారిపోయినావు. మాటల్లో గతంలో కూడా పోయిన సంవత్సరం కూడా ఇట్లనే ఫుడ్ పాయిజన్ అయింది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ మేము మా పార్టీ ఆధ్వర్యంలో గురుకులాల బాట పట్టినాం, ముఖ్యమంత్రి మీద ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచినాం. అప్పుడు రేవంత్ రెడ్డి అప్పుడు మెల్లగా లేచిండు, కుంభకర్ణుడు నిద్ర లేచినట్టు. లేచి అప్పుడు ఏమన్నాడు, లేలే ఇక ఇప్పటి నుంచి అంత గ్రీన్ ఛానల్ పైసలు ఇస్తా, కలెక్టర్లు అడిషనల్ కలెక్టర్లు రోజు హాస్టళ్లలో పోయి పంటరు, ఇక ఎక్కడ జరగది, జరిగితే తోలు తీస్తా అని మాట్లాడిండు. మరి మళ్ళీ ఎందుకు జరుగుతున్నది? నీ గ్రీన్ ఛానల్ ఏమైపోయింది? ఎందుకు మళ్ళీ రోజు ఫుడ్ పాయిజన్ జరుగుతున్నది? ఇప్పుడు తోలు తీయాల్సింది నీదా అధికారులదా? నువ్వే విద్యాశాఖ మంత్రివి, నువ్వే ముఖ్యమంత్రివి, అట్టర్ ఫ్లాప్ అయిపోయినావు నువ్వు. పోయిన సంవత్సరం ఇట్లే మాట్లాడినావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు జరుగుతుంది అని నేను అడుగుతా ఉన్నా. ఇది ఎట్లుందంటే రేవంత్ రెడ్డి కథ వెనకటికి కూడా అన్నాడట, తినడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అన్నాడట. ఇక.